మేమంతా కూడా Hyderabad ఆల్విన్ లిమిటెడ్ కంపెనీలో పనిచేసే వాళ్ళం, పబ్లిక్ సెక్టర్ కంపెనీ. అందులో నేను ఆల్విన్ సూపర్వైజరీ స్టాఫ్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను కాబట్టి మా సభ్యులకి వెల్ఫేర్ మెజర్ కింద ఒక హౌసింగ్ స్కీమ్ ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఈరోజు ప్రగతి నగర్ ఏదైతే ఉందో ఈ స్థలాన్ని ఎంచుకొని డెవలప్ చేయడం జరిగింది. కేవలం సూపర్వైజర్స్కే కాకుండా వర్కర్స్కి ప్లస్ ఆఫీసర్స్ని కూడా చేర్చుకొని ఒక ఎనభై ఎకరాలు ఏడు వందల ఇరవై ఐదు ప్లాట్లని మేము లహరి ఎస్టేట్స్ నుంచి తీసుకొని డెవలప్ చేశాం. ఆ రోజు ఉన్నటువంటి రేటు ప్రకారం hundred and ten rupees per square yard చొప్పున తీసుకోవడం జరిగింది. తర్వాత కన్స్ట్రక్షన్కు సంబంధించినంత వరకు ఆల్విన్ కంపెనీ నష్టాల్లో నడుస్తుంది, మూసేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నటువంటి సమయంలో కాంట్రాక్టర్కి ఇస్తే సభ్యులకి ఖర్చు ఎక్కువ అవుతుందనే ఆలోచనతోటి మేమే కమిటీ మెంబర్స్గా ఉన్నటువంటి వాళ్ళము బాధ్యత తీసుకొని కన్స్ట్రక్షన్ బాధ్యత కూడా తీసుకోవడం జరిగింది. ఆ రోజు మేము టెండర్స్ కాల్ఫర్ చేసి హౌసింగ్కి construction cost two hundred and twenty five rupees lowest వచ్చింది పర్ స్క్వేర్ ఫుట్. మేము ఈ బాధ్యత తీసుకొని చేయడం మూలాన కేవలం హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్కే కన్స్ట్రక్షన్ కాస్ట్ పూర్తి చేశాం. హౌసింగ్ స్కీమ్ కోసం ఫౌండేషన్ స్టోన్ వేసిన రోజే వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఈ ప్రాజెక్టు ఏడు వందల ఇరవై ఐదు ఇండ్లు పూర్తి చేస్తామని చెప్పేసి ఆ రోజు ఇనాగ్రేషన్ డేట్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. బహుశా ఎక్కడా ఇటువంటి ప్రాక్టీస్ లేకపోవచ్చు. థర్టీ ఫస్ట్ డిసెంబర్ నైంటీ త్రీకి హౌజెస్ పూర్తి చేస్తామని చెప్పేసి చెప్పాం. అదే పద్ధతుల్లో మేము పూర్తి చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే సేవింగ్స్ కూడా ఎవరు ఊహించని పద్ధతుల్లో సేవింగ్స్ రావడం జరిగింది. అప్పుడు యాస్బెస్టస్ colony, అట్లాగే ఆల్విన్లోనే మరో colony ఐఎన్టీయూసీ వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్నటువంటి కాలనీలో రేటు పెరుగుతున్నటువంటి పరిస్థితిలో మనం రేటు పెరగకపోగా రేటు తగ్గించి రెండు వందల ఇరవై ఐదుగా ఉంటుందనుకున్నటువంటిది కేవలం హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్కి పూర్తి చేయడం జరిగింది. మెంబర్స్ అందరికీ కూడా ఈ అకౌంట్స్ సబ్మిట్ చేసి ఆ రోజు నైంటీ త్రీ నైంటీ ఫోర్లో ప్రతి ఒక్క సభ్యుడికి మూడు వేల నుంచి యాభై వేల వరకు మేము రిఫండ్ చేయడము జరిగింది. ఇది కన్స్ట్రక్షన్ స్టేజ్ వరకే. కన్స్ట్రక్షన్ తర్వాత ఎప్పుడైతే అందరూ వచ్చి ఇండ్లల్లో ఉండడం మొదలుపెట్టారో మెయిన్ రోడ్కి చాలా ఇంటీరియర్ ఇంటీరియర్గా ఉంది కాబట్టి కొన్ని సమస్యలు ఉన్నాయి. రోడ్డు సమస్య ఉండేది, అట్లాగే కూరగాయల సమస్య. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని welfare association, Pragati Nagar welfare association ఏర్పాటు చేసి PragatiNagar వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా ఒక కన్జ్యూమర్ స్టోర్స్ని ఏర్పాటు చేశాం. కేవలం త్రీ పర్సెంట్ మార్జిన్ తోటి అది నడపడం జరిగింది. అట్లాగే విజయ మిల్క్ ఏజెన్సీ తీసుకొని పాలు కూడా మా సభ్యులే చేసేవాళ్ళు. అట్లాగే భరత్ నగర్ వెజిటేబుల్ మార్కెట్ నుంచి కూడా కూరగాయలు ట్రాక్టర్ మీద తీసుకొచ్చేసి వాలంటీర్సే కూరగాయలు అమ్మే కూరగాయలు అమ్మారు. గ్యాస్ కూడా, ఇండియన్ గ్యాస్ కూడా వాళ్ళ సపోర్ట్ తీసుకొని గ్యాస్ కూడా సప్లై చేయడము జరిగేది. సో ఇవన్నీ కూడా ఆ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రజలకు ఏదైతే అవసరం ఉందో అవన్నింటిని కూడా ముందే ఊహించి ఇట్లాంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మెంబర్స్ ఎప్పుడైతే వచ్చున్నారో స్కూల్ యొక్క అవసరం కూడా ఏర్పడ్డది. సో వెంటనే స్కూలు ప్రగతి విద్యానికేతన్ స్కూల్ని కూడా కన్స్ట్రక్షన్ చేసి చేశాం. ఆ రోజుల్లో టీడీపీ గవర్నమెంటు కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడడానికి అవకాశం ఇచ్చారు. మేము అప్పటికే ప్రగతి నగర్ అని నామకరణం మా colony కి చేసుకున్నప్పటికీ బాచుపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉండేది. అక్కడి నుంచి మాకు స్ట్రీట్ లైట్స్ కావాలన్నా రోడ్లు కావాలన్నా కూడా బాగా ఇబ్బందిగా ఉండేది. ఎప్పుడైతే గవర్నమెంట్ సపరేట్ గ్రామ పంచాయతీకి అవకాశం ఇచ్చిందో వెంటనే మేము రిప్రజెంటేషన్ చేసి ప్రయత్నం చేశాం. దాన్ని కలెక్టర్ వాళ్ళు రిజెక్ట్ చేశారు. మళ్ళీ ఆ రోజు ఉన్నటువంటి మినిస్టర్ దేవేందర్ గౌడ్ గారి సపోర్ట్ తీసుకొని మళ్ళీ అపీల్కి వెళ్ళడం జరిగింది. ఆ అపీల్లో మాకు అనుకూలంగా వచ్చి PragatiNagar సపరేట్ గ్రామ పంచాయతీగా ఏర్పడడానికి జీవో రూపంలో కూడా తీసుకొచ్చారు. కానీ వెంటనే బాచుపల్లి ముఖ్యులు వాళ్ళు హైకోర్టుకి వెళ్ళి ఎలక్షన్స్ జరగకుండా స్టే తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా హైకోర్టులో ఫైట్ చేసి మనకు మాకు అనుకూలంగా PragatiNagar GramPanchayat ఏర్పడడం కరెక్ట్ అనేటువంటి ఆర్డరు రావడం జరిగింది. ఎలక్షన్స్ ఫిబ్రవరి నైంటీ సెవెన్లో ఫస్ట్ టైం ఎలక్షన్స్ అనేటువంటిది వచ్చింది. అట్లాగే PragatiNagar వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారానే మంజీరా వాటర్ అవసరం అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఏ గ్రామ పంచాయతీల్లో కూడా మంజీరా వాటర్ ఉన్నటువంటి పరిస్థితి లేదు. మేమే సొంత డబ్బులు ప్రతి ఇంటికి ఆరు వేల రూపాయలు ఆ రోజు వేసుకొని పైప్ లైన్స్ అవన్నీ కూడా జేఎన్టీ దగ్గర నుంచి వెళ్ళి కాంట్రాక్టర్కి ఇవ్వకుండా మేమే చేసుకోవడం జరిగింది. సో ఆ రకంగా మంజీరా వాటర్ కూడా మనం తీసుకురావడం జరిగింది. అట్లాగే PragatiNagar వెల్ఫేర్ అసోసియేషన్ ఉండగానే గవర్నమెంట్ ఆ రోజు సెవెంటీ థర్టీ కింద సిమెంట్ రోడ్స్కి అవకాశం ఇచ్చారు. థర్టీ పర్సెంట్ మనం కంట్రిబ్యూట్ చేస్తే సెవెంటీ పర్సెంట్ గవర్నమెంట్ ఇచ్చేది. దాన్ని మ్యాక్సిమం అడ్వాంటేజ్గా మేము తీసుకోగలిగాం. అంటే ఇక్కడ ఏ రకమైనటువంటి ఫిజికల్ కంట్రిబ్యూషన్ మెంబర్స్ దగ్గర నుంచి లేకున్నా అందులో మిగిలేటువంటిది అంటే నిస్వార్థంగా చేశాం కాబట్టి అందులో మిగిలేటువంటి థర్టీ పర్సెంట్ని కంట్రిబ్యూషన్ కింద చూపించి ఆల్మోస్ట్ రోడ్లన్నీ కూడా ఫ్రీగా రోడ్స్ వేసుకోవడం జరిగింది. ఆ రోజు వేసినటువంటి నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్లో వేసినటువంటి రోడ్స్ ఈరోజు కూడా చెక్కు చెదరకుండా ఉన్నటువంటి పరిస్థితి. అలాగే వెల్ఫేర్ అసోసియేషన్ ఉన్నప్పుడు గ్రీనరీని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఇంటికి ఒక రెండు మొక్కలు ఉండాలనేటువంటి పాలసీ తీసుకోవడం జరిగింది. ఆ రకంగా అంటే మొక్కలు వెల్ఫేర్ అసోసియేషన్ పెడితే ఇంటి ఇంటి యజమానులు వాటర్ గిన నీళ్లు పోసుకొని వాటిని కాపాడడం జరిగింది. ఈరోజు ప్రగతి నగర్ ఇంత గ్రీన్గా ఉండడానికి అదొక కారణం. హెచ్ఎండిఏలో ఇదివరకు జిహెచ్ఎంసిలో ట్వంటీ రూపీస్కే వాళ్ళు ట్రీ గార్డు ప్లస్ మొక్క ఇచ్చేవాళ్ళు. దాన్ని మేము రిప్రజెంట్ చేసి హెచ్ఎండిఏ నుంచి వెళ్ళి రేటు పెంచినా కూడా అదే స్కీమ్ని తీసుకురావడం జరిగింది. సో ఆ రోజు మేము ఫస్ట్ రెండు వేల మొక్కలు తీసుకొచ్చాం. నైన్టీన్ నైంటీ సెవెన్లో గ్రామ పంచాయతీకి ఎలక్షన్స్ జరిగాయి. ఆ ఎలక్షన్స్లో మాకు సంబంధించినటువంటి మొదటి సర్పంచ్గా ఆర్ శ్రీరాములు గారు ఎన్నికయ్యారు. ఒక వార్డు సభ్యుడు తప్ప మిగతా వార్డు సభ్యులతో సహా మొత్తం కూడా మాకు సంబంధించినటువంటి టీమే గెలవడం జరిగింది. టాప్ ప్రయారిటీగా తీసుకున్నటువంటిది సిమెంట్ రోడ్స్, అట్లాగే అప్పటికే మంజీరా వాటర్ని తీసుకురావడం జరిగింది. డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కూడా ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా ప్రొవైడ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ గ్రామ పంచాయతీ వరుసగా ట్వంటీ ఇయర్స్ కంటిన్యూస్గా మాకు సంబంధించినటువంటి టీమే రావడం జరిగింది. ఫస్ట్ శ్రీరాములు గారు ఉన్నారు, సెకండ్ సర్పంచ్గా నేనున్నాను, తర్వాత లక్ష్మీ కుమారి గారు ఉన్నారు, తర్వాత శాంతకుమారి గారు ఉన్నారు. ఇదంతా కూడా ఒకే ఒకే గ్రూప్ నుంచి ఉన్నటువంటి టీం. ఈ పార్కులు ఏదైతే ఉందో బహుశా దేశం మొత్తంలో ఎక్కడ చూసినా కూడా ఒక ఒక గ్రామ పంచాయతీలో యాభై ఒక్క పార్కులు ఉండుండవు. అటువంటిది ఈ గ్రామ పంచాయతీలో యాభై ఒక్క పార్కులని మేము కాపాడడం జరిగింది. అది కబ్జాకు గురి కాకుండా ఉండడం కోసం లాస్ట్ టర్మ్లో శాంతకుమారి గారి టర్మ్లో అన్ని పార్కులకి కూడా కాంపౌండ్ వాల్స్ కట్టి గొప్ప లీడర్ల పేర్లతోటి ఆ పార్కుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదే కనుక కంపేర్ చేసి చూస్తే ఇతర గ్రామ పంచాయతీలో లేఅవుట్లు వచ్చినప్పటికీ కూడా అందులో ఉన్నటువంటి పార్కులన్నింటినీ కూడా ల్యాండ్ ఓనరు లేదా పొలిటీషియన్స్ కలిసి అమ్ముకున్నటువంటి పరిస్థితి. ఇక్కడ అటువంటి దానికి అవకాశం ఇవ్వకుండా చేశాము. అది ఈరోజు మొత్తం colony వాసులకి, చిన్న పిల్లలకి బాగా ఉపయోగపడుతున్నది. దాని ఆస్తి కనుక చూస్తే యాభై రెండు పార్కుల్లో లక్ష గజాలు ఉంది. లక్ష గజాలు ఇవాళ చూస్తే థౌజండ్ క్రోర్స్ ఉన్నటువంటి పరిస్థితి. ఫంక్షన్ హాల్స్ కూడా రెండు ఫంక్షన్ హాల్స్ ఏర్పాటు చేశాం. ఒకటి లీలా సుందరయ్య గారి పేరుతోటి function hall, A C function hall, అట్లాగే మల్టీపర్పస్ హాలు అదొకటి ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేయడం జరిగింది. PragatiNagar GramPanchayat ప్రత్యేకత ఏంటంటే ఎవరైనా వాటర్ ప్రాబ్లం ఉన్నా, డ్రైనేజీ ప్రాబ్లం ఉన్నా, మరి ఏ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి చెప్పి కంప్లైంట్ రిజిస్టర్లో రాస్తే కేవలం ట్వంటీ ఫోర్ అవర్స్లోనే నైంటీ నైంటీ ఫైవ్ సమస్యలు పర్సంటేజ్ సమస్యల్ని పరిష్కరించే వాళ్ళం. ఏదైతే కొంచెం మేజర్ వర్క్ ఉన్నటువంటిది one day, two days, three డేస్లో అయ్యేది. అదర్వైజ్ మామూలు ఇవన్నీ కూడా కేవలం ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఆ యొక్క కంప్లైంట్ రిజాల్వ్ అయ్యేటువంటి పరిస్థితి. అట్లాగే మేము పార్కులలో కూడా క్రికెట్ కోర్టు తయారు చేసాం, ప్రాక్టీసింగ్ పిచ్చెస్, షటిల్ కోర్ట్స్ చేసాము, తర్వాత టెన్నిస్ చేసాము, స్కేటింగ్ సింథటిక్ కోర్టు తోటి స్కేటింగ్ రింగ్స్ చేశాము. ఇట్లా ప్రతి పార్కు కూడా డెవలప్ చేసి ప్రజలకు ఉపయోగపడేటువంటి పద్ధతుల్లో చేయడం జరిగింది.